మీ పేరు చెప్పండి.
నా పేరు రాజన్ నాగేంద్ర.
రాజన్ నాగేంద్ర సంగీత దర్శకుడి పేరు అనుకోండి అది.
ఆ! చెప్పండి.
ఇప్పుడు మీరు అది ఏం పని చేస్తారండి మీరు?
నేను జాబ్ చేస్తాను. కాంట్రాక్ట్ బేస్.
గత 5 సంవత్సరాలకి చంద్రబాబు నాయుడు వచ్చిన ఈ 11 నెలలకి ఏమైనా తేడా కనపడిందా మీకు? ఏమన్నా తేడాలు ఏమేమి కనపడింది?
తేడా అంటే కంప్లీట్‌గా ఇంకా చేయలేదు కదండీ. ఇప్పుడే కదా స్టార్ట్ అయింది.
అంటే రోడ్లు కానీ అదే అదే ప్రస్తుతానికి రోడ్లు.
1 ఇయర్ కూడా అవ్వలేదు కదా! రోడ్లు అయితే ఎక్సలెంట్‌గా ఉన్నాయి. కొన్ని కొన్ని మంచి పనులు చేస్తున్నారు. మనకంటూ ఒక రాజధానిని ఇస్తున్నారు ముందు. రాజధాని ఏర్పడిన తర్వాత నెక్స్ట్ ఇయర్‌లో చూద్దాండి.
అదే ఇంకేమన్నారండి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్రాన్ని అగ్రస్థానంలో నిలపాలంటే అది తెలుగుదేశం వల్లే అవుతుందన్నారు. ఆ మాట వాస్తవేనంటారు?
అవును. ఆ మాట వాస్తవమేనండి. గత ప్రభుత్వంలో మనం చూసాం కదండీ. ఎలా ఉంది? ఏంటి పరిపాలన అనేది. చిన్న చిన్నగా అన్నీ బయటపడుతున్నాయి. చూద్దాండి ఏం జరుగుద్దో. ఓకే.
అదే పథకాలు ఏమన్నా
జగన్ కంటే చంద్రబాబు నాయుడు బానే చేస్తాడని ఒక నమ్మకం ఉంది. అందుకే ప్రజలు గెలిపించుకున్నారు. చూద్దాండి ఎలా ఉంటదో.
రాజధాని కట్టగలరంటారా? మూడు కడతా అని చెప్పేసి అంటారు.
కంపల్సరీ. కంపల్సరీ కడతాడు.
కట్టడం ఆయనకే సాధ్యమవుతారు, ఇంకెవరైనా కట్టగలరు అనుకుంటున్నారు?
ప్రజెంట్ ఉన్న వాళ్ళలో ఆయనకు సాధ్యం అవుద్దని చెప్తున్నాం. అది. ఎందుకనంటే లాస్ట్ టైం చేస్తానన్నాడు. ఒక రాజధాని కాస్త 3 చేస్తానన్నాడు. 3 కాదు కదా, పావలా కూడా చేయలేదు కదా! ఈసారి మరి కంప్లీట్ చేస్తాడన్న ఒక చిన్న ఆశ ఉంది చంద్రబాబు నాయుడు.
పోలవరం ప్రాజెక్ట్ కూడా
అది కూడా కంప్లీట్ అవుతుందండి. ఏమనుకోవద్దు కొంచెం పనులు.
అంటే లాస్ట్ క్వశ్చన్ అండి, పెన్షన్ల గురించి ఎట్లా ఉంటుంది వృద్ధులు కానీ వాళ్ళకని?
గవర్నమెంట్ ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ పథకాలన్నీ ఒక్కో సంవత్సరం లేట్ అయినా సరే వస్తాయన్న ఆశ అయితే ఉందండి. పెన్షన్లు ఇంతకుముందు 100 రూపాయలు 200 చేసింది. 200 కాస్త 1000 రూపాయలు చేసింది. 1000 ఇప్పుడు 4000 చేసింది. అదే 3000 ఉన్నది కాస్త 4000 చేసింది.
4,000 ఒకేసారి.
అంతా చేసింది చంద్రబాబు నాయుడే. ఆ క్రెడిట్ అది టీడీపీకి వెళ్ళుద్ది. అది.
అదే విధంగా డిఎస్సి కానీ అవన్నీ ఇసుక కానీ ఎలా ఉంది?
అన్నీ బాగానే ఉన్నాయండి. డిఎస్సి వదిలాడు కదా, అయిపోయింది కదా, అది కూడా అంతా సెట్ అయిపోద్ది.
ఇసుక ఎలా ఉందండి?
ఇసుక గురించి నాకు తెలియదండి.
Okay sir.